చాలా మంది ఫోక్ సింగర్స్ ఇప్పుడు పాటలు పాడుతూ ఉన్నారు. సినిమా పాటలు కూడా చాలా వస్తుంటాయి. చూస్తూ ఉంటారా ఇవన్నీ కూడా?
ఆ!
మీకు ఏ పాట ఇష్టం వీటిలో? మీకు నచ్చిన పాట రీసెంట్ టైమ్స్లో?
గోదావరి గట్టు.
గోదావరి గట్టు. Okay, super. సరే, మీ స్టైల్లో
చాలా రోజుల తర్వాత రమణ గోగుల గారు వచ్చారు కదా గేమ్లోకి, బాగుంది.
పాడారు. అవును. ఓకే, సరే, మరి మీ స్టైల్లో పాడతారా ఆ పాట మా కోసం?
గోదారి గట్టు మీద రామచిలకవే, గోరింట కెట్టుకున్న సందామామవే, ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుందే, నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే.
గోదారి గట్టు మీద రామసిలకని గీ పెట్టి గింజుకున్న నీకు దొరకని.
సో అలా ఆ, చాలా బాగుంది.
వావ్!
మా ఇంకోటి ఏంటంటే మాతో కలిసి పాడిన అమ్మాయి దీంట్లో ఉంది, అంటే మధు,
మధుప్రియ.
మధుప్రియ.
మధు అక్క.
ఓకే.
సో అది చాలా మంచి విషయం. ఇప్పుడు ఆహ్, ఒకప్పుడు ఫోక్ సాంగ్స్ అంటేనే సినిమాలో ఓ రకంగా చూసే, అంటే వా యాసని ఆ భాషని ఒక ఒక తీరుగా వాడేవాళ్ళు.
హ్మ్. తక్కువగా ఉండేది. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఒక ఈ స్టైల్ ఉండాలి ప్రతి మూవీలో ఖచ్చితంగా ఒక, ఒక ఫోక్ టైప్ ఆఫ్ స్టైల్ పెడుతున్నారు, అది ఖచ్చితంగా ఉండాలని.
యెస్. ఓకే.
సో అది చాలా మంచి విషయం.
నైస్.
దానివల్ల చాలామంది బయటకు వస్తున్నారు, చాలా మందికి మంచి ఛాన్సెస్ వస్తున్నాయి.
కళాకారులు చాలా మందికి అవకాశాలు దొరుకుతున్నాయి.
ఇది, ఇది గ్రేట్ థింగ్.
హ్మ్. మధుప్రియ టాపిక్ వచ్చింది కాబట్టి అప్పుడు మీరు అందరు కలిసి పాడేవాళ్ళు కదా స్టేజ్ షోలో. తర్వాత మళ్ళీ ఎప్పుడైనా తనని కలవడం కానీ, కలిసి పాడడం కానీ తనతో ఏమన్నా?
ఆ, అంటే అవి ఎప్పుడన్నా ఉంటే కలుస్తాం మేము.
హ్మ్.
ఎప్పుడు కూడా ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే కలుస్తాం, మాట్లాడతాం. పాత వాళ్ళు ఎవరైనా సరే నన్ను ఆ, వాళ్ళే వచ్చి నన్ను నన్ను కలుస్తారు. అంటే నేను వెళ్ళలేను, నేను మాట్లాడలేను అని తెలుసు కాబట్టి వాళ్ళే నా దగ్గర ఇప్పుడు మంగ్లీ అక్క కానీ మధు అక్క ఎవరైనా వచ్చి, అంటే వాళ్ళు వచ్చిర్రు అని తెలిస్తే వాళ్ళు ఎక్కడున్నా నాకు నేనున్నా అని చెప్తే వాళ్ళు నా కోసం వస్తారు.
వాళ్ళే వస్తారు. హ్మ్. వచ్చేస్తారు. ఓహ్! సూపర్.
ఆ రషీద్ ఉన్నాడు మాతో పాటు అని వా- అంటే తెలుసుకుంటే నా కోసం వెయిట్ చేస్తారు.
ఓకే.
నేను అక్కడ స్టేజ్ మీద కూర్చుంటే వాళ్ళే వచ్చి బాగున్నావా అని పలకరిస్తారు, మాట్లాడతారు.
ఆ టైంలో అంటే సింగర్‌గా పాటలు నేర్చుకోలేదు కూడా. కానీ అప్పటికే మీరు ఫస్ట్ సాంగ్‌తోనే విని ఆహ్, నేర్చుకున్న పాటతోనే మంచి ఫేమస్ అయిపోయిండ్రు.
అంతే, నేర్చుకున్న పాట. అవును.
అలాంటప్పుడు జడ్జిలు కూడా ఉండేవాళ్ళు కదా! గోరటి బుచ్చన్న, సుద్దాల అశోక్ తేజ వీళ్ళందరూ కూడా ఎలాంటి సూచనలు ఇచ్చేవాళ్ళు?
ఆ! గో అవును.
వాళ్ళతో ఎలా ఉండేది మీ పరిచయం, మీ అనుబంధం?
చాలా ఫ్రీగా, అంటే వాళ్ళు ఊరికే స్టేజ్ పైన అట్లా జడ్జెస్‌గా ఉండేవాళ్ళు.
హ్మ్. ఓకే.
కానీ నా పాటకు వాళ్ళు జడ్జెస్ జడ్జ్ చేయాలంటే <smacks lips> నీకేం చెప్తాంరా అసలు.
<laughs> అలా అనేవాళ్ళా?
ఆ! నువ్వు ఒక అంటే మాకే ఒక ఇన్‌స్పిరేషన్‌గా ఉంటావసలు.
హ్మ్.
ఎందుకంటే నువ్వు ఎంతున్నావు, నీ పాటెంత, నువ్వెంత ఇంత ఇంత పెద్ద పాటలు ఇట్లా చిటికెనేలుతోటి ఇట్లా పట్టి లేపినట్టు పాడేస్తావు.
<chuckles> హ్మ్.
సరే తప్పదులే ఇక జడ్జ్ చేయాలంటే చేయాలి మరి ఏం చేస్తాం అని చెప్పి జడ్జ్ చేసేవాళ్ళు. బాగా జడ్జ్ చేసేవాళ్ళు. అంటే మా సార్ చెప్పేవాళ్ళు, సార్ ఏది సానుభూతితో చెప్పొద్దు, యాక్ యాక్చువల్‌గా ఏం జరిగిందో చెప్పండి. మీరసలు ఇది చూపియొద్దు, సింపతి వద్దు అంటే కానీ ఎప్పుడు కూడా ఆ!
హ్మ్. అని మీరనేవాళ్ళా?
ఎప్పుడు కూడా వాళ్ళు అట్లా చేయలేదు.
హ్మ్.
ఏదైతే ఆహ్, ఉందో అదే చెప్పారు. సో, నాకెప్పుడు కూడా నేను ఆహ్, తక్కువ కాలేదు.
ఓకే.
నన్ను నేనెప్పుడు కూడా నా పాటకు నేను అన్యాయం చేయలేదు.
హ్మ్.
వాళ్ళు కూడా బా జడ్జ్ చేశారు. అండ్ ఖాళీ టైంలో ఎప్పుడు నాతోనే ఉండడానికి ఇష్టపడేవాళ్ళు వాళ్ళందరూ కూడా.
ఓకే.
నన్ను తే పిలుచుకొని లంచ్‌కి పాత ముచ్చట్లు, పల్లె గురించి, పాటల గురించి చెప్పేవాళ్ళు.
హ్మ్. అన్నీ. ఓకే.
వాళ్ళ దగ్గర నేను చాలా నేర్చుకున్నా.
అండ్ మరి ఇప్పుడు నువ్వు పాటల్లోకి రావాలన్నా, లేదా చదువుకోవడం డిగ్రీ వరకు చేశాను అని చెప్తున్నావు. ఏమన్నా చదువుకోవాలన్నా గూడా ఎవరు ఎక్కువగా సపోర్ట్ చేసేవాళ్ళు?
చదువుకోవాలంటే సపోర్ట్ ఎవరు సపోర్ట్ అంటే ఆ!
పేరెంట్స్, ఫ్యామిలీలో నేననేది ఎక్కువగా నీకెవరు సపోర్ట్ చేసేవాళ్ళు?
యాహ్! అంటే సపోర్ట్ ఏం లేదు.
హ్మ్.
నన్ను నా పాటికి నన్ను వదిలేసిర్రు అంతే.
<chuckles>
అంటే నేను నేనేం చేస్తున్నా అనేది వాళ్ళకి కూడా అర్థం కాలేదు.
<chuckles>
హ్మ్.
మా నాన్న ఎక్కడికన్నా తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళేవాళ్ళు.
ఓకే.
ఆయన రావడం వరకే ఆయన పని.
ఆ! అంతా నీ పనింకా.
తర్వాత నా ఎవరైతే నన్ను గైడ్ చేస్తున్నారో వాళ్ళ గైడ్‌తో నేనెళ్ళిపోతా. వాళ్ళ గైడెన్స్ ఆహ్, బావుంటే నాకు నచ్చితే నేనెళ్ళిపోతా.
ఓకే.
స్టడీస్‌లో కూడా అంతే. నేను నా స్ ఓన్ డెసిషనే తీసుకున్నా.
హ్మ్. ఓహ్!
నేను ఇట్లా చదవాలి, ఇట్లుండాలని.
సూపర్. హ్మ్.
సో, పాటల విషయానికొస్తే మా సార్.
పాటల విషయంలో ఇంకా సార్ గాకుండా ఇంకా ఎవరు ఎక్కువగా మీకు ఎంకరేజ్ చేసేవాళ్ళు?
నాకు ఎంకరేజ్ చేసి ఇందాక మీరు చెప్పినట్టు సుద్దాల అశోక్ తేజ సార్, గోరటి వెంకన్న, ఆహ్, అండ్ చంద్రబోస్ సారు, మనో గారు వీళ్ళ అంటే రేలా రేలా ఒకటే కాదు.
హ్మ్. ఓకే.
సూపర్ సూపర్ సింగర్ కూడా చేశా.
అవును.
సూపర్ సింగర్‌లో కూడా చాలా మంది పరిచయం ఉన్నవాళ్ళు. ఇప్పుడు అంటే ఇప్పుడు వాళ్ళు కాంటాక్ట్‌లో లేరు.
హ్మ్.
లైక్ హేమచంద్ర, రేవంత్ అన్న అండ్ శ్రావణ భార్గవి అక్క.
ఓకే. హ్మ్.
ఆహ్, గీతా మాధురి అక్క, తర్వాత రమ్య.
ఓకే. వీళ్ళందరూ కలుస్తూ ఉంటారా? స్టేజ్ ఈవెంట్స్ అవును అయినప్పుడు.
ఆహ్, లాస్ట్ టైమ్ ఒక ముంబై ప్రోగ్రామ్‌లో గీతా మాధురి అక్క కలిసింది.
హ్మ్.
ఇంకా చాలా మందిని కలవాలి నేను.
ఓకే.
ఎందుకంటే అప్పుడెప్పుడో నా దగ్గర అప్పుడు ఫోను లేదు.
మళ్ళీ శ్రీ శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళినప్పుడో ఏమో అనుకుంటా.
ఏమీ లేదు.
హ్మ్.
ఆ టైంలో రేవంత్ అన్నయ్యని కలిసాం.
ఓకే.
అప్పుడు నేను వెళ్ళాను.
హ్మ్. సో, ఇప్పుడు మళ్ళీ కలిస్తే వాళ్ళందరిలో కాంట ఆహ్, వాళ్ళందరికీ కాంటాక్ట్‌లోకొస్తాం.
ఓకే. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మీరు చెప్పిన వాళ్ళందరూ గూడా మంచి మంచి సినిమా పాటలు పాడుతున్నారు. నీతో పాటు ఆహ్, స్టేజ్ షోలో మొన్న ఆహ్, సాంగ్స్ పాడిన వాళ్ళు, హ్మ్, కాంపిటీషన్స్‌లో ఉన్నవాళ్ళు గూడా ఇప్పుడు మంచి మంచి సినిమాల్లో పాడుతున్నారు గదా!
ఆ! మంచి మంచి పెద్ద సింగర్స్ అయిపోయారు వాళ్ళు.
హ్మ్.
<chuckles>
మరి మీకు కూడా సినిమా అవకాశాలొచ్చాయా?
వచ్చినాయి. నా అంటే నేను త్రీ మూవీస్‌కి పాడిన ఆల్రెడీ.
రాలేదా? హ్మ్.
కాకపోతే అవి ఇంకా రిలీజ్ కాలేదు. అవేదో వాళ్ళ వర్క్స్ ఉన్నాయి.
ఓకే.
So, అది ఇంకా కాలేదు.
okay. ఇప్పుడు కొత్తగా ఏమైనా పాడుతున్నారా? కొత్త సాంగ్స్ సినిమాలకి?
సినిమాలకి ఇంకా ఇప్పుడైతే ఏం లేదు ప్రెజెంటు.
ప్రస్తుతానికి ఏం రాలేదు.
ఏమన్నా మామూలుగా ఆల్బమ్స్ వస్తే దానికి లే రీసెంట్‌గా ఒక అయ్యప్ప సాంగ్ పాడిన.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడింకా జాబ్‌లో ఉన్నారు కాబట్టి టోటల్‌గా హ్మ్.
జాబ్‌లో అంటే వేరే చేయొచ్చు.
హ్మ్.
టీవీస్‌లో చేయొద్దు కాంపిటీషన్స్.
ఓకే.
అలా అంటే లైవ్ ప్రోగ్రామ్స్ చేయొద్దు.
హ్మ్.
ఆహ్, కాంపిటీషన్స్ లాంటివి. మిగతాది సినిమాలు లేదా ఇట్లాంటివి ఇంటర్వ్యూస్ ఏవైనా చేసుకోవచ్చు.
సినిమాలొస్తే పాడొచ్చు.